దేశంలో కరోనా కేసులు అయితే పెరుగుతున్నాయి. గత 24 గంటల్లో దేశంలో 358 కేసులు నమోదు కాగా ఒక Kerala లోనే 300 కేసులు వచ్చినట్లయితే కేంద్రం అయితే ఒక బులెటిన్లో వెల్లడించింది. అయితే గతంలో ఉన్నట్టుగానే పానిక్నెస్ ఉంటుందా, లేకపోతే ఇది సాధారణంగా అంటే ఇప్పుడు కొత్తగా అయితే JN.1 variant అయితే విస్తృతంగా వ్యాపిస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే దీనివల్ల ఏమైనా అనర్థాలు ఉంటాయో మనం కార్తీక్ చెప్పు. అంటే బయట ఎక్కువ జనాల్లో పానిక్ క్రియేట్ చేసే కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, కొందరు అయితే ఒక పానిక్ క్రియేషన్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ కరోనా వస్తుంది, మళ్ళీ లాక్డౌన్ వస్తుందా, మళ్ళీ అట్లా ఒక పిట్టలో రాలిపోతున్నారు అని చెప్పేసి కొందరు అయితే సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు జరుగుతుంది. సో ఎలా మనం భావించేస్తుంది?
సాధారణంగా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే media, mainstream media, satellite media, they run business based on TRP.
Yeah, okay.
So corona అనేది ఒక పానిక్ సిచ్యువేషన్ ప్రజల్లోకి, అరే ఏం జరుగుతుంది, మళ్ళీ కరోనా వస్తుందా, మళ్ళీ ఏమైనా లాక్డౌన్ పెడతారా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా, ఈ అప్డేట్స్ కోసం చాలామంది ప్రజలు కరోనా యొక్క న్యూస్ తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు.
Yeah, in fact చాలామంది IT ఉద్యోగులు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో వారికి ఆఫీస్లోకి రావాలని ఇప్పటికీ వాళ్ళకి మెయిల్స్ వెళ్ళాయి. సో కొందరికి జనవరి నుంచి, కొందరికి ఏమో 3 days ఆఫీస్కి రావడం, 3 days work from home చేయడం జరుగుతుంది. సో ఈ సమయంలో కరోనా మళ్ళీ వ్యాపిస్తుందని చెప్పేసి అయితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మాకు పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. సో వారు కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారన్నమాట. సో ఇక కరోనా వచ్చేస్తుంది, మళ్ళీ లాక్డౌన్ అని చెప్పేసి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు చేస్తున్నారు. అది కూడా పానిక్ క్రియేషన్కి ఒక కారణంగా చెప్పుకోవచ్చు కార్తీక్.
అవును, నిజంగా ఇది మనం హాస్యాస్పదంగా తీసుకోవాల్సిన విషయం కదా.
Yes, yeah,
ఎందుకంటే corona is a danger bell. Corporate వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు అనే కొంచెం ఆ లోపల హ్యాపీనెస్ ఉంటుంది, బట్ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది కార్పొరేట్ వాళ్ళు వీకెండ్స్లో goa వెళ్ళడం జరుగుతుంటాయి. ఇప్పుడు మనం న్యూస్ చూసినట్టయితే goa లో కేసెస్ పెరుగుతున్నాయి.
yes,
so ఎవరైనా కానీ పర్యాటకులు, శబరిమల వెళ్ళే పర్యాటకులు కానీ, goa వెళ్ళే పర్యాటకులు కానీ మినిమం కేర్ తీసుకుంటే ఈ కేసెస్ అనేవి పెరగకుండా జాగ్రత్త పడచ్చు. ఈ కరోనా అనేది ఒక విషయం అండి. కరోనా అనేది అసలు మనం నిర్మూలించలేం, అది అసలు నిర్మూలించడం అనేది జరగదు.
yes, yeah. ఇది కూడా ఒక జ్వరం లెక్కనే కామన్గా వచ్చిపోతుంటుంది.
కానీ ఎస్ ఈ కరోనా సెకండ్ వేవ్ టైంలో మనం మీడియా హైప్ చూసినట్టయితే చాలామంది ఒక పానిక్ క్రియేషన్ తీసుకొచ్చారు, ఎస్పెషల్లీ మీడియా జనాల్ని భయభ్రాంతులకు గురి చేయడం.
కరోనా కంటే భయంతో చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
యా అవును, హాస్పిటల్స్ కూడా చాలా వరకు బిజినెస్ రన్ చేసిన విషయం మనం చూసాం కరోనా టైంలో. దాన్ని పేషెంట్స్ని యొక్క వీక్నెస్ని క్యాష్ చేసుకునేందుకు చాలామంది హాస్పిటల్స్ కూడా ఒక రకంగా బిజినెస్ చేశారు.
లక్ష లక్షల బిల్లులు వేసాయి.
అవును, సో ఇలాంటి మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రజలు ముందు ఆలోచనతో వ్యవహరించాలి. ముందు ఏదో కరోనా వచ్చింది భయపడడం కాకుండా మినిమం కేర్ తీసుకోవాలి. లైక్ మాస్కులు పెట్టుకోవడం, శానిటైజ్ చేసుకోవడం అనేది మినిమం మన చేతిలో ఉండే పనులు. ఇలాంటివి చేసుకుంటే ఖచ్చితంగా హాస్పిటల్స్ కట్టడం, లక్ష లక్షల బిల్లులు కట్టడం, ప్రాణాల మీద తెచ్చుకోవడం, భయంతో ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం ఏం వద్దు. జస్ట్ ఇంట్లో కూర్చోండి, హ్యాపీగా ఒక డోలో వేసుకోండి, మాస్క్ పెట్టుకోండి, శానిటైజ్ చేసుకోండి, మీరు నీట్గా ఉండండి, మీ పరిసరాన్ని నీట్గా ఉంచుకోండి, అంతే చాలు.
ఎస్, సో కేంద్రం అయితే చెప్తుంది JN.1 variant వల్ల ప్రమాదం ఏం లేదని, వేగంగా వ్యాపించినప్పటికీ కూడా ప్రాణాలు పోయే సిచ్యువేషన్ మాత్రం లేదని చెప్పేసి అయితే చెప్తుంది. సో ప్రజలు కూడా ఏమాత్రం ప్యానిక్ కాకండి, కనీస జాగ్రత్తలు అయితే తీసుకోండి. మాస్క్ వాడడం కావచ్చు, అలాగే శానిటైజర్ యూజ్ చేయడం కావచ్చు. సో ముఖ్యంగా అయితే వృద్ధులు అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు.
ఎస్,
కెమెరామెన్ రామకృష్ణతో Srinivas, Oneindia Telugu, Hyderabad.
thank you.